హైదరాబాద్ని ప్రపంచ స్థాయి సంస్థల గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ల హబ్గా అభివృద్ధి చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. తెలంగాణ రైజింగ్లో భాగంగా అంతర్జాతీయ సంస్థలకు హైదరాబాద్ను కేంద్రంగా తీర్చిదిద్దుతున్నట్లు వెల్లడించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో అమెరికాకు చెందిన ప్రముఖ ఇన్వెస్ట్మెంట్ మేనేజ్మెంట్ కంపెనీ వాన్గార్డ్ సంస్థ ప్రతినిధులు సమావేశమయ్యారు. దేశంలోనే తొలి కార్యాలయాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. వచ్చే ఏడాది హైదరాబాద్లో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ సిద్ధం చేయనున్నట్లు వాన్గార్డ్ కంపెనీ ప్రతినిధులు చెప్పారు. హైదరాబాద్ సెంటర్లో 4 ఏళ్లలో సుమారు 2500 మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని తెలిపారు. ముఖ్యంగా AI, data analytics, mobile engineering నిపుణులకు ఉద్యోగాలు కల్పించనున్నట్లు సీఎంకు వివరించారు. రాష్ట్ర ప్రభుత్వ విధానాలు పెట్టుబడులను ప్రోత్సహించేలా ఉండటంతో పాటు అన్ని రకాల నిపుణులు అందుబాటులో ఉన్నందున భారత కార్యాలయాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు వాన్గార్డ్ సీఈఓ సలీం రంజీ తెలిపారు. హైదరాబాద్లో జీసీసీ ఏర్పాటుకు ముందుకొచ్చిన వాన్గార్డ్ను స్వాగతిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్ గ్లోబల్ పొజిషన్ను వాన్గార్డ్ మరింత మెరుగుపరుస్తుందని అభిప్రాయపడ్డారు.